కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో ఉన్న అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి ఈరోజు ప్రతి వాళ్ళమే కూడా ఈ భూమి మీద జీవిస్తూ, మరి ప్రాపంచిక జీవితం అనండి, ఆధ్యాత్మిక జీవితం అనండి, మరి ఎలా జీవించినా ప్రతి దానికి మనకి సక్సెస్ కావాలి. అంటే సఫలత అంటారు. కరెక్ట్గా తెలుగులో చెప్పాలి అంటే సఫలత. దానికంటే ఇంగ్లీష్ వర్డే అందరికీ అర్థమవుతుంది కాబట్టి సక్సెస్ అనుకుంటాం. మరి కొంతమంది సాధించగలరు, కొంతమంది ఆ సక్సెస్ని సాధించలేకపోతారు. అయితే ఇక్కడ మనం ఆ లోకాల నుంచి ఈ లోకాలకు వచ్చేటప్పుడు నూరేళ్ళు, నేను ఈ మధ్య విన్నది 120 సంవత్సరాలు జీవించాలని వస్తాము. మరి రాను రాను అది 100కి వెళ్ళిందట. ఆ తర్వాత కాలమానం ప్రకారము ఇంకా తగ్గుతుంది అని చెప్తున్నారు. మరి అయితే ఏమైతేనేటి, ఏది నిర్ణయించుకుని మనం భూమి మీదకి వచ్చామో అన్నాళ్ళు మరి ఉండాలి. ఉన్నాక మరి మనం ఎన్నో విషయాలు సాధించాలి అని అనుకుంటూ ఉంటాం. చిన్న చిన్న కోరికలైతే మనకి ఉన్న శక్తికి సరిపోయిన కోరికలైతే మనం తీర్చుకోవచ్చు. మరి పెద్ద పెద్దవి ఎందుకు తీర్చుకోలేకపోతున్నాము అన్నది మనం ఒక్కసారి విచారణ చేసుకుంటే, ఫస్ట్ లోపం దేహం నేను అని అనుకోవడం, మరి ఆ దేహానికి సంబంధించిన అహంకారం. ముందు దేహం నేను అనుకోగానే ఒక అహంకారం వస్తుంది. ఇక రెండోది ఈ జగత్తు పైన వ్యామోహం, అంటే చూసినవన్నీ కావాలి అనుకునే వ్యామోహాలు. ఇప్పట్లో 90% ఏ కొద్ది మంది జానులు మాత్రము చూసినవన్నీ కావాలి అనుకోవట్లేదు, కానీ ప్రతి వాళ్ళు చూసినవన్నీ కావాలి అనుకుంటూ విషయ వికారాలకి లోనవుతున్నారు. అంటే ఆ చూస్తే ఏ విషయమైనా మనం కావాలి అనుకుంటే దాన్నే విషయ వికారము అని చెప్తారు. ఇంకా కొంత ఏంటంటే సుఖాలు పొందాలని కొంత కోరిక. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక, అది తీరకపోతే మనసులో వ్యాకులత పడటం, ఇవన్నీ జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు కొంతమంది విపరీతమైన ఆశ పెట్టేసుకుంటారు. తీరకపోతే అది సంసారంలో అనుకోండి, వ్యాపారంలో అనుకోండి, ఉద్యోగాల్లో అనుకోండి, విపరీతమైన ఆశ.
ఏదైనా ఫెయిల్యూర్ అయ్యిందంటే నిరుత్సాహం. మరి కొంత అయితే ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నాను డిప్రెషన్కి వెళ్ళిపోవడం, అది ఒక అనారోగ్యంగా మారిపోవడం. వీడండి భార్య వల్ల డిప్రెషన్ అయిపోయాడండి, వీడు బాస్ ఎప్పుడూ అరేంజ్మెంట్ చేస్తాడు, అరేంజ్ చేసేస్తాడు వీడిని, అందుకని వీడు ఏ పని చేసినా ఆయనకు నచ్చదు, అందుకే డిప్రెషన్కి వస్తున్నాడు. లేకపోతే కొంతమంది పిల్లలకి స్కూల్లో టీచర్లు నచ్చకపోవచ్చు, ఫ్రెండ్స్ నచ్చకపోవచ్చు. ఇలాంటి అనారోగ్యానికి ఎన్నో కారణాలు మనం చూస్తున్నాం. అంటే మన చుట్టూరు ఉన్న ప్రపంచాన్ని చూస్తే కొన్ని పాఠాలు మనకు అర్థమవుతాయి. దత్తాత్రేయుడికి జ్ఞానం వచ్చిందట ప్రకృతిని చూస్తే. మనకి ఇప్పుడు అంత ప్రకృతిని చూడడానికి అంత ఖాళీ లేదు, కానీ మన చుట్టూరు ఉన్న జనాలు కానీ పరిస్థితులు కానీ గమనించుకోండి. ఇంకొంచెం లోతులకు వెళ్ళి చూస్తే జ్ఞానులమైన మనము అందరికంటే హాయిగా బతుకుతున్నాము అని ఒక విషయం అర్థమవుతుంది. ఏ ఇంటి తలుపు తట్టి వాళ్ళతో మాట్లాడినా ఏదో ఒక బాధ, ఏదో ఒక క్లేశం, దుఃఖం, అనారోగ్యం, ఇలా రకరకాలుగా ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లా ఉంటుంది అని అనుకుంటే, మనం ఎందుకు ఇట్లా బాగున్నాము, ఆనందంగా జీవించగలుగుతున్నాము అనుకుంటే, ఖచ్చితంగా మరి వాళ్ళు అనుకున్నది సాధించలేకపోయినా, లేదు ఆ రోగాలు బారిన పడుతున్నారు అన్న ఒకటే కారణం, విశ్వశక్తి లోపించడమే కారణం. ఆ విశ్వశక్తి లోపం వల్లే మరి వాళ్ళు అన్ని అనారోగ్యాలు కానీ అన్ని సమస్యల్ని, ముందు సమస్యలు వస్తాయి, సమస్యల నుంచే విపరీతమైన ఆలోచనతో మానసికంగా బలహీనులైనప్పుడే అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. సమస్తమైన అనారోగ్యాలకి భావోద్రేకాలే కారణం అని ఖచ్చితంగా చెప్పచ్చు. మనిషి యొక్క గుణాలను బట్టే అనారోగ్యాలు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు భూమి మీద ప్రతి వాళ్ళకి స్వార్థం పెరిగింది. నేను సుఖపడాలి, నా భార్య సుఖపడాలి, నా భర్త సుఖపడాలి, నా పిల్లలు సుఖపడాలి అని ఒక చిన్న స్వార్థమే ఎన్నో చేయకూడని పనులు చేయిస్తూ, మరి ఎన్నో కోరకూడని కోరికలు కోరుతూ, ఆ ఆశలకి అంతు లేక ఆ ఆశలు తీర్చుకునేవి శక్తి లేక మరి ఎన్నో అనారోగ్యాలకి లోనైపోతున్నారు. ఆ ప్రాణశక్తిని కోల్పోవడం వల్ల, సరిపోకపోవడం వల్ల వాళ్ళకి సక్సెస్ లేదు. ఇప్పుడు మీరు గమనిస్తే ఓ చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. బాగా ఫస్ట్ క్లాస్ రావాలి, రాత్రి పగలు చదివిన ఒక్కొక్కసారి రాకపోవచ్చు, కానీ కాస్త ధ్యానం చేసి కొంచెం చదువుకుంటే వాడు ఖచ్చితంగా సక్సెస్గా వస్తాడు. ఎందుకంటే ధ్యానం వల్ల ప్రాణశక్తి తీసుకుంటాడు. ఆ ప్రాణశక్తి తీసుకోవడం వల్ల వాడికి అంతరేంద్రియాలు శక్తివంతం అవుతాయి. వాడు అనుకున్న గమ్యాన్ని చేరగలడు. మరి మనం ఆ ప్రాణశక్తి లేకుండా ఎన్ని కోరికలు కోరినా మనం ఆ కోరికల్ని తీర్చుకోలేము. అందుకే మన శక్తికి మించి అంటే శరీరం మనసు ఉపయోగించి చేసే చిన్న చిన్న పనులు మాత్రం సక్సెస్ పొందుతాం. కానీ పెద్ద పెద్ద కార్యాలు చెయ్యాలి అనుకుంటే మరి మనకి ధ్యానం వల్ల ఆ ప్రాణశక్తి కలగాలి. మీకు ఒక చిన్న ఉదాహరణ. వివేకానందుణ్ణి రామకృష్ణ పరమహంస విదేశాలకు వెళ్ళి ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం బోధించమని చెప్పినప్పుడు ఆయన జేబులో చిల్లు గవ్వలేదట. కానీ గురువుగారు ఆజ్ఞ, గురువుగారు చేయమన్నారు, చేయమన్నారు అంటే అది చేసి తీరాలి. ఆనాటి గురువులకు శిష్యులు ఇట్లా ఉండేవారు. మరి గురువు గారు చెప్పాక చెయ్యాలి, నాకు సమర్థత ఉంది కాబట్టి అంతమంది శిష్యులున్నా నన్నే ఆయన సెలెక్ట్ చేసుకున్నారు అని వివేకానందుడు బయలుదేరాడు. బయలుదేరాక మరి ఆయనకి ఎలా, నా దగ్గర డబ్బు లేదు, జ్ఞానం అంటూ ఉంది అని ఏం చేయలేక ఇంకా ఆ రామకృష్ణ ఇక్కడ కేరళలో ఉంటుంది మీకు, ఇక్కడ కూర్చుని ధ్యానం చేశాడు ఆయన కన్యాకుమారిలో. ఇప్పటికీ అది వివేకానంద రాక్ అని అంటారు. ఆ కొండ మీద కూర్చుని ఆయన ధ్యానంలో కూర్చుండిపోయాడట. భగవంతుడా, గురువు చెప్పాడు, గురువు చెప్పిన ఆజ్ఞ నేను శిరసా వహించాలి, ఎందుకంటే పరమాత్మ నుంచి సంకేతం వస్తేనే గురువు శిష్యులకు ఆదేశిస్తాడు. నాకు ఎన్నోసార్లు Patriji చెప్తూ ఉండేవారు, ఆ లోకాల్లో ఓకే అంటే నేను మీకు పనులు చెప్తాను, మీరు చెయ్యగలిగే పనులే నేను చెప్తాను, అమ్మో నేను చేయలేను అనుకుంటే పని మాత్రం ఆగదు, దానికి తగ్గ సమర్థత ఉన్నవాళ్ళు ఇంకొకళ్ళు నేను సెలెక్ట్ చేసి వాళ్ళ చేత ఆ పనులు చేయిస్తాను అని చెప్పేవారు. మరి నాకు అప్పుడు వెంటనే సార్ చెప్పినప్పుడు ఈ వివేకానందుడి గురించి వెంటనే నాకు ఐడియా వచ్చింది. అందుకేనేమో వివేకానందుడు నా చేతిలో డబ్బు లేదు, నేను ఎలా వెళ్ళను అని జ్ఞానపరంగా ఎదిగిన వాడు కాబట్టే ఆ మాటకి ఎదురు చెప్పకుండా తన ప్రయత్నం తాను చేస్తూ, మరి నా చేతిలో ఏమీ లేదు అని పరమాత్మనే శరణు వేడుకుంటే ఆయన కళ్ళు తెరిచి చూసేటప్పటికట ఒక ఆమె ఆయన్నే చూస్తూ కూర్చుందట. ఆవిడెవరు అంటే సోదరి నివేదిత. ఆవిడ విదేశాల నుంచి వచ్చింది. ఎందుకు అంటే భారతదేశంలో ఎంతో మంది ధ్యానం చేస్తూ యోగులుగా ఉన్నారట. ఆ యోగులందరినీ కూడా నేను దర్శించి తెలుసుకోవాలి అని. మరి నాకు తెలుసుండి పాల్ బ్లంటన్ ఆమె ఆతృతగా వచ్చాడు. అలాగే నివేదిత కూడా మరి భారతదేశానికి వచ్చినప్పుడు ఆవిడ తెలుసుకోవాలని వచ్చింది. మరి కాగల కార్యం గంధర్వులే తీరుస్తారని ఒక సామెత చెప్తూ ఉంటారు. ఈయన కళ్ళు తెరిచేటప్పటికి ఈయనే చూస్తూ కూర్చున్న ఆమె ఏం చేసిందంటే, స్వామి మీరెవరో కాషాయాలు కట్టుకుంటారంట భారతదేశంలో యోగులు, మీరేంటి చేస్తున్నారు ఇప్పుడు, మీరు యోగా అని అడిగిందట. అడిగితే అప్పుడు ఆయన ఇవన్నీ చెప్పుకుని వచ్చాడు వివేకానందుడు. విదేశాలకు వెళ్ళమన్నారు మా స్వామి, మా గురువు గారు, అక్కడ ఆధ్యాత్మికత బోధించమన్నారు. నా చేతిలో డబ్బు లేదు, నేను ఎలా వెళ్ళాలి అని ఆ పరమాత్మనే వేడుకుంటున్నాను అని. ఓహో, అయితే మీకు విదేశాలకు వెళ్ళి చెప్పాలనుందా, నేను ఇక్కడ యోగులను వెతుక్కుంటూ వచ్చాను, నేనే తీసుకెళ్తానని ఆవిడ విదేశాలన్నీ తిప్పి ఆఖరిని ఆయన కూడా ఇండియా వచ్చి ఇండియాలోనే సెటిల్ అయిపోయింది. మరి ఈ విధంగా మనము మన శక్తి చాలనప్పుడు, మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు కావలసిన వాళ్ళని పరమాత్మే పంపిస్తాడు. కానీ ప్రాపంచిక జీవితంలో ధ్యానం లేక చెయ్యలేకపోతున్నామే అని ఒక దుఃఖకరమైన జీవితం గడుపుతూ ఆ దుఃఖానికి మితిమీరి అనారోగ్యాలు పాలవుతున్నారు. అందుకే మహాత్ములు ఏం చెప్తున్నారు అంటే, సమస్త దుఃఖాలకి కారణం ధ్యానం లేకపోవడమే. ఎవరి జీవితంలో అయితే ధ్యానం ఉంటుందో వాళ్ళు సక్సెస్ను సాధించగలరు. అంటే విజయాన్ని సాధించడానికి ఏకైక మూల సూత్రం ధ్యానమే. ఆ ధ్యానం నీ దగ్గర ఉంటే, ఆ శక్తిని నువ్వు పొందితే ఎలాగైనా నువ్వు సఫలతను సాధిస్తావు అని మనకి చెప్పడం జరిగింది. ప్రాపంచిక జీవితంలో మనం భగవంతుణ్ణి మర్చిపోతాం. భగవంతుడు అంటే మనందరికీ తెలుసు, ఆత్మే భగవంతుడు అని. మనం భగవంతుణ్ణి మర్చిపోయాం. మర్చిపోబట్టికే ఇన్ని దుఃఖాలు వస్తున్నాయి. మన శరీరానికి వైభోగం ఇచ్చే భగవంతుణ్ణి మనం హాయిగా జీవించడానికి కావలసిన వనరులన్నీ సమకూర్చిన భగవంతుణ్ణి మనం మర్చిపోయాం. నిజంగానండి, మనని తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారు, నా భర్త ప్రేమిస్తున్నాడు, నా భార్య ప్రేమిస్తుంది, నా పిల్లలు ప్రేమిస్తున్నారు అని మనం ఒక రకం భ్రాంతిలో బతికేస్తున్నాం. కాదండి, మనని అందరికంటే ఎక్కువ ప్రేమిస్తున్నవాడు భగవంతుడు మనం మర్చిపోయినా, మనం ఏ మరపాటుగా ఉన్నా మనని అనుక్షణము తన లోన ఉండి మనని కాపాడుతూనే ఉంటాడు. కొంత వయసు వచ్చేటప్పటికి తల్లిదండ్రులు వదిలేస్తారు, పిల్లలు వదిలేస్తారు, భార్య వదిలి భర్త వెళ్ళిపోతాడు, భర్తను వదిలి భార్య వెళ్ళిపోతుంది. కానీ అనుక్షణము మన ఊపిరి ద్వారా, మన శ్వాస ద్వారా మనం చచ్చే వరకు మనని కాపాడుకుంటూనే ఉంటాడు భగవంతుడు. మరి అలా మనల్ని కాపాడిన భగవంతుణ్ణి మనము స్మరించడం అంటే నిత్యము మనము ధ్యానం చెయ్యడమే. అందుకే మహాత్ములు ఏం చెప్తారు అంటే, ఎవరు మన భూమి మీద భగవంతుణ్ణి ప్రేమిస్తారో వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ లక్షణం ఆత్మశ్రద్ధ, ఆత్మ ప్రీతి, ఆత్మ దృష్టి, సర్వజీవుల ఎడ ప్రేమ, పరోపకార బుద్ధి, ఈ ఐదు ఉండాలి. ఆత్మ ప్రీతి, ఆత్మశ్రద్ధ, ఆత్మ దృష్టి అంటే ఆత్మ మీద ప్రీతి ఉండాలి. ఆత్మ మీద ప్రీతి అంటే భగవంతుడి మీద ప్రీతి. భగవంతుడి మీద ప్రీతి అంటే విగ్రహాల్లో దేవుణ్ణి చూసి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టడం కాదు. గమనించుకుందాం, ఆధ్యాత్మిక జీవితంలో ఎప్పుడైతే వచ్చామో, గురువులు ఎప్పుడైతే మనకు దొరికారో, సత్యాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో, మరి ఆ రోజు నుంచి ఆత్మ అంటే భగవంతుడు కాబట్టే ఆత్మ మీద ప్రీతి ఉండాలి, ఆత్మ మీద శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఉండడం అంటే భగవంతుడికి మన ఆత్మకి నిత్య పూజ ఏమిటి అంటే మనం రోజు ధ్యానం చేయడమే. మన శ్వాస ద్వారా నిత్యము ప్రాణశక్తితో అభిషేకమే. మరి ఆత్మ దృష్టి, మనం ఏది చూస్తున్నా, ఎంత గొప్పవి ప్రపంచంలో చూస్తున్నా అంత గొప్పగా ఉండడానికి మూలం ఆత్మే. దాని వెనకాతల ఆత్మశక్తి పెరుగుతేనే, ఆత్మశక్తితోనే పెరుగుతాయి. దాని వెనకాతల ఆత్మశక్తి ఉంటేనే అవన్నీ గొప్పగా ఉన్నాయి అని మనం ఆత్మ మీదే దృష్టి పెట్టాలి. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఏది చూసినా సృష్టిలో దాని వెనకాతల భగవంతుడి యొక్క సృష్టి శక్తి ఉంటేనే అవి అంత అందంగా తయారవుతాయి అని. మరి సర్వ ప్రాణుల ఎడ ప్రేమ ఉండాలి.
అంటే అన్ని జీవులు ఆత్మస్వరూపులే అని గురువు చెప్పినప్పుడు ఏ జీవిని ద్వేషిస్తావు నువ్వు? నువ్వు ఎవరిని ద్వేషించినా భగవంతుణ్ణి ద్వేషిస్తున్నట్లే అనే ఊహ మనలోనికి వచ్చినప్పుడు మనము ఎవ్వరిని ద్వేషించకుండా బతుకుతాం. అంటే అదే శంకరాచార్యులు సాక్షిభూత స్థితి. చూడు, అందరినీ చూసి వాడు సన్నాసిలా ఉండి ఎదవలా పెరుగుతుంటే వీడికి ఇంకా మనస్సు విజృంభిస్తుంది, ఇంకా ఆత్మ గురించి అర్థం కావట్లేదు, బోల్డ్ శక్తిని పోగొట్టుకుంటున్నాడు అని నువ్వు జాలిపడు. నీకు తెలిసింది లేని విషయాల్లో ఆత్మశక్తి ఖర్చు పెట్టకూడదని వాడికి తెలియలేదు, అందుకని వాడి శక్తి వాడు వృధా చేసుకుంటున్నాడు అని జాలిపడి సాక్షిగా చూడు. మంచివాడు కనబడ్డాడు, ఒక జ్ఞాని, ఒక యోగి, ఒక ఋషి నీకు ఎదురైనప్పుడు గౌరవించు. ఎందుకంటే నాకు మంచి మార్గం చూపించడానికి నా ముందుకు వచ్చాడు అని గౌరవంతో భగవంతుడు వాడిని పంపాడు. వాడిలో ఎన్నుండని మనకు అవసరం లేదు. వాడు ధ్యానం చేసి జ్ఞానం పెంచుతూ పంచుతూ ఉంటే మన దృష్టిలో వాడు మంచివాడే. విమర్శించే వాళ్ళు కోట్ల మంది ఉంటారు, పొగిడేవాళ్ళు, మంచిని విమర్శించే వాళ్ళు కోట్ల మంది ఈ లోకంలో, మంచిని పొగిడే వాళ్ళు అతి కొద్ది మందే, అతి కొద్ది మందే. ఇప్పుడు మీరు కృష్ణుని తీసుకుంటే 8 అక్షరాల సైన్యాన్ని ఒక పక్క పెట్టి తాను ఒక పక్క ఉంటాను అంటే దుర్యోధనుడికి అర్థం కాక కృష్ణుడొద్దు సైన్యం కావాలన్నాడు. అంటే వాళ్ళ 100 మంది తమ్ముళ్ళకి మంచి అవసరం లేదు, భగవంతుడు అవసరం లేదు, భగవంతుడు ఇచ్చేవి కావాలి. మరి పంచపాండవులు ఐదుగురికి కృష్ణుడే కావాలి, భగవంతుడు కావాలి. భగవంతుడు ఉన్న చోటే సక్సెస్. అది చూసి మనకు అర్థం అవ్వాలి. ఎక్కడ భగవంతుణ్ణి ఆరాధిస్తామో, ఎక్కడ భగవంతుణ్ణి ప్రేమిస్తామో, ఎక్కడ భగవంతుడి మీద దృష్టి పెడతామో వాళ్ళ జీవితంలో అన్ని సక్సెస్. కౌరవులు పాండవుల్ని మనం ఉదాహరణగా తీసుకుంటే భగవంతుణ్ణి కోరిన వాళ్ళు ఐదుగురే, భగవంతుడు ఇచ్చిన కోరిన వాళ్ళు 100 మంది. కానీ 100 మందికి విజయం రాలేదు అంత సైన్యాన్ని ఇచ్చిన. కానీ తానొక్కడే ఉండి వీళ్ళకి విజయం వచ్చేటట్టు చూసుకున్నాడు. అంటే అక్కడ ఏమైంది? ధర్మాన్ని ప్రేమించే వాళ్ళు అతి కొద్ది మంది, ఆ ధర్మాన్ని ప్రేమించే వాళ్ళు ఎంతో మంది ఉండొచ్చు. మనం కూడా ఆత్మప్రీతి, ఆత్మశ్రద్ధ, ఆత్మదృష్టి ఈ మూడు కలిగి ఉంటే ఎప్పుడు సక్సెస్, ఎప్పుడు విజయం. లేదు నీకు అందులో రాలేదు అంటే గురువు చెప్పాడుగా, నువ్వు ఆ పని చేయడానికి భూమి మీదకి రాలేదు, 1000 కోట్లు సంపాదించడానికి రాలేదు. 1000 కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో భూమికి వాణ్ణి తెలుసుకోవడానికి వచ్చావు. వాడు నీలో అణువంత ఉన్నాడు. ఆ అణువంత వాడిని తెలుసుకుంటే సృష్టి మొత్తం నీ పాదాల మీద పడుతుంది. మరి ఈ మూడు భగవంతుడి మీద శ్రద్ధ, ప్రీతి, దృష్టి ఉన్నప్పుడు, ఈ మూడు ఉన్నప్పుడు భగవంతుడికి ఇష్టమైన పనులు చేస్తాం మనం. అవేంటి అంటే సర్వ ప్రాణుల మీద ప్రేమ. అన్ని జీవులు భగవంతుడే. జీవుల్ని ప్రేమిస్తేనే భగవంతుడు మనల్ని మెచ్చుకుంటాడు. అహింస మార్గమే భగవంతుడికి నచ్చిన ప్రాణం. పరోపకార బుద్ధి. ఎప్పుడు నేను సుఖపడాలని ఆలోచించరటండి యోగులు. నా వల్ల లోకానికి ఏం మేలు కలుగుతుంది అని ఆలోచిస్తారట. అటువంటి యోగ జీవితంలోకి వచ్చాం. మానవ జన్మ పర్పస్ ఏంటి అంటే యోగ జీవితం జీవించడానికి వచ్చాం. కానీ మనకి ఇవ్వబడిన వనరులు మనం అనుభవిస్తూ భోగం కోసం ఎదురు చూడటం కాదు. యోగే అసలైన భోగవంతుడటండి. ఎందుకు అంటే వాడు పరమాత్మను తెలుసుకున్నాడు యోగి. అందుకే సృష్టిలో అతి భోగవంతుడు ఎవరు అంటే పరమాత్మను తెలుసుకున్న జ్ఞాని అతి గొప్పవాడు అని చెప్పుకుంటారు. ఎప్పుడైతే మనం నిత్యము ధ్యానం చేస్తూ భగవంతుడి మీద ప్రీతి, మనం దృష్టి, శ్రద్ధ పెడతాము, అప్పుడు మనము సాధించలేనిది భూమి మీద ఏది లేదు. ఒక యోగికే అష్టసిద్ధులు పాదాక్రాంతం అవుతాయట. అప్పుడు ఈయనేం చేయరట, సిద్ధులేవో ఆయనకి అన్నీ అమర్చిపెట్టి ప్రకృతి అంతా కూడా ఆయనకి గులాం అవుతుందట. యోగికి ఏది శాసిస్తే అది జరుగుతుంది. అందుకే మహాత్ములు బాహ్య దృష్టిని తగ్గించి అంతర్దృష్టిని పెంచుకోండి, అదే మీ విజయానికి దారి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే భూమి మీద నేను సాధించలేకపోతున్నాను నిరుత్సాహం ఎవరికి ఉండాలి అంటే ధ్యానం లేనివాడికి ఉంటుంది. ధ్యానికి నేను సాధించగలను అనే ధైర్యం ఉంటుంది. అందుకే పరోపకారి బుద్ధి ఉండాలి. మనము ఆత్మతో సంబంధాన్ని కట్ చేసుకుంటే అన్నీ అపజయాలే. మనము ఆత్మతో సంబంధం పెట్టుకుంటే అన్నీ విజయాలే. ఎవరైతే ఆత్మతో సంబంధం పెట్టుకోవడము అంటే నిత్యము ధ్యానం చేసేవాడు ఆత్మతో సంబంధం పెట్టుకుని ఉంటాడు. మరి రాళ్లలోని, ఫోటోల్లోని, పుణ్యక్షేత్రాల్లోని తిరుగుతూ భగవంతుడు ఉన్నాడు అక్కడ అనుకుంటూ ఆత్మతో సంబంధాన్ని వదిలేసుకుని, ఇప్పుడు మనం చాలా మందికి చెప్తున్నాం ఆత్మే భగవంతుడు, ఆ ధ్యానం చేస్తేనే భగవంతుడిని అసలైన ఆరాధన. కానీ వాళ్ళకి ఎక్కట్లేదు, తెలుసుకోవట్లేదు. అంటే వాళ్ళకి ఇంకా ఆనందకరమైన జీవితం అనుభవించడానికి అర్హత లేదు. వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, పూర్వం నుంచి వచ్చాయి కదా, మరి ఇప్పుడు ఆచారాలను మంట కలుపుతున్నారా? పూర్వం నుంచి నిజంగా చూస్తే కృతయుగం నుంచి ధ్యానమే ఉంది. ఈ కలియుగంలోనే ఈ విగ్రహారాధన వచ్చి ఇది అంటుకుని, అంటే ఎందుకు వీళ్ళు వదలలేకపోతున్నారంటే ధ్యానంలోకి వచ్చే అర్హత లేక, భగవంతుణ్ణి తెలుసుకునే అర్హత లేక, మరి మురికి పట్టిన అద్దంలా ఉన్న మనసు. ఇప్పుడు అద్దం మురికి పట్టింది అనుకోండి, ముఖం కనిపించదు. శరీరం స్వచ్ఛంగా చూడాలి అంటే ఆత్మ స్వచ్ఛంగా ఉండాలి. మరి స్వచ్ఛంగా లేని మనసులో పరమాత్మ దర్శనం, మన దర్శనం అద్దంలో ఎలా కాదో ఆ మనసు వెనక ఉన్న ఆత్మ దర్శనం కాదు. వాళ్ళు సత్వగుణంలోకి రాలేదు కాబట్టి సత్యాన్ని అర్థం చేసుకునే శక్తి వాళ్ళకి లేదు. అందుకని ఇవన్నీ మనం తెలుసుకున్నప్పుడు మనం చాలా చాలా అదృష్టవంతులం. ఆ భగవంతుడు కృప వల్లే Patriji మన జీవితాల్లోకి వచ్చి అద్భుతమైన ఆత్మజ్ఞానం ఇచ్చాడు. అది పండినప్పుడు, అంటే మనం పెరుగుతున్నప్పుడు బ్రహ్మజ్ఞానం కూడా పొందగలం మనము. మరి అందుకే ప్రతి ఒక్క జ్ఞానికి బాహ్యమైన కోరికల కోసం కాదు, భగవంతుడి వైపు తిరిగినవి. ఇంతకంటే ఆనందమైన స్థితి ఒకటి ఉంది, అది భగవంతుడి దగ్గర మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఆత్మ ప్రీతి, ఆత్మ శ్రద్ధ, ఆత్మ దృష్టి ఉండాలి. ఈ మూడు మనకు వచ్చినప్పుడు భగవంతుడికి ఇష్టమైన కార్యాలు రెండే: సర్వజీవుల ఎడ ప్రేమ, సమదృష్టి, అదే సమదృష్టి, పరోపకార బుద్ధి. ఇది భగవంతుడికి ఇష్టం కాబట్టే ఆ రెండు పనులు మనం బాహ్యంలో చేస్తూ అంతర్దృష్టి, అంతర్శ్రద్ధ, మరి ఆత్మ మీద ప్రేమ ఉన్నప్పుడు విజయానికి మెట్లు ఎక్కగలం. ఒక్కటేనండి, ఎప్పుడైతే ఆత్మని మర్చిపోయామో ఏ గొప్ప పనులు మనం చేయలేం. ఆత్మ మీద శ్రద్ధ ఉన్నవాడు ఎన్నో గొప్ప కార్యాలు చెయ్యగలడు.
ఇప్పుడు పిరమిడ్ తీసుకోండి, మనం పెద్ద పెద్ద పిరమిడ్లు కడుతున్నారు. భగవంతుడు మరి పత్రి గారికి అంత శక్తి, తన వాక్కుకి అంత శక్తినిచ్చాడు. మరి చెప్పగానే మొదలుపెట్టి కడుతున్నారు. మరి నిజంగా మనం ధ్యానం లేకుండా ఏమీ లేకుండా అంతంత కట్టాలి అంటే ఎన్ని కోట్లు పెట్టాలి, ఆ కోట్లు సంపాదించడానికి ఎంత కష్టపడాలి, చేయగలమా ఎవరైనా? ఆయన దగ్గర అంత శక్తి ఉందంటే అంత ఆత్మ మీద దృష్టి పెట్టి అన్ని సాధన, అంత సాధన ఆయన చేశాడు కాబట్టి ఆయన వాక్కును బ్రహ్మ వాక్కుగా భావించి మరి ఎంతో మంది శిష్యులు ఆ పని చేస్తున్నారు. మరి రామకృష్ణ పరమహంస చెప్పినప్పుడు వివేకానందుడు కాదనలేదు. ఆయనకి ధైర్యం ఉంది, నేను చెయ్యగలనని వెళ్ళాడు. దైవ సహకారం ఆయనకి లభించింది. అలాగే గురువులు చెప్పారంటే మన జ్ఞాన పరిధి పెరిగినప్పుడు మనం సాధన గట్టిగా చేస్తే ఆ దైవం ఏదో రకంగా సాయం చేస్తాడు. మానవుడి యొక్క కర్తవ్యం, మానవుడి యొక్క ధర్మం భూమి మీద ఉండగా, దేహం ఉండగా దేహాన్ని సృష్టించిన వాడిని తెలుసుకోవాలి. దానికి ఉన్న ఒకే ఒక్క మార్గం శ్వాస మీద ధ్యాస. ఇదే పత్రి గారు మనందరికీ బోధించారు. మరి ఎన్ని రకాలుగా మనం తెలుసుకుంటూ మనం ఒక్కొక్కసారి అనేస్తాం, ఏంటో ధ్యానం చేస్తున్నాం, ఏ లాభము లేదు, మహాపాపాది పాపాలు చేసి మనం ఈ జన్మకొచ్చి ఏదో కొద్దిగా గోరంత పుణ్యం వలన ఈ సాధనా మార్గం తెలిసినప్పుడు అవన్నీ కరగాలి కదా. అవి కరిగినప్పుడు ఇది పండుతూ ఉంటుంది ఈ శక్తి. మరి ఏది లాభం రావట్లేదు అని ఎప్పుడూ అనుకోవద్దు. దోషం నాలో ఇంకా ఏముందో, ఆ శక్తి ఇంకా నాకు సరిపోలేదేమో అని మనం భావించాలే కానీ ధ్యానంలో దోషం, గురువులో దోషం వెతకడం కాదండి. వెతికామంటే మనం ఇంకా అజ్ఞానంలో ఇంకా కూలిపోతాం. మనం ఎప్పుడైతే గురువులో దోషాల్ని, మనం చేసే సాధనలో దోషాలని చూడగలుగుతున్నాం అంటే పరమాత్మని అవమానించినట్టే. ఎన్నోసార్లు చెప్పుకున్నాం మనం, పరమాత్మ దయ వల్లే మనకి గురువు వస్తాడు. ఆ గురువు మనకు సాధన నేర్పించినప్పుడు పరమాత్మ ఈ మెసేజ్ గురువు ద్వారా నాకు అందించాడు అని ఆనందంతో గుళ్ళో ప్రసాదం స్వీకరించినట్టు ఆ సాధనని స్వీకరించాలే కానీ మనము అనుమానం పడి వాళ్ళని అవమానించడం కాదండి.
అవమానిస్తే ఏ సక్సెస్ ఉండదు. అందుకే మరి భగవంతుడు కృప కలగాలి అంటే ఆయన పంపిన గురువు చెప్పిన జ్ఞానాన్ని ఆచరిస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ విజయంతో ఒక్కొక్క మెట్టు ఎక్కడమే మన పని. లాస్ట్ విజయం ఏంటంటే ఈ ఆత్మని సత్యలోకాలకు చేర్చడమే. అందుకే మనకి జ్ఞానం అనేది వచ్చింది. వచ్చాక ఎలా ఉండాలో గురువులు చెప్తారు, అలా ఆచరించడమే మన పని. మరి ఈరోజు ఈ అవకాశం.